Hi friends, welcome back to our channel. హ్యాండ్కి ఫ్రిల్స్ ఎలా కట్ చేసి కుట్టాలో చూద్దాము. అంటే హ్యాండ్కి మనము కింద కుచ్చిలాగా పెడతాం కదా, అది ఎలా కట్ చేసి కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. నేనైతే శారీలో క్లాత్ కట్ చేసి నెక్కి అయితే పైపింగ్ అనేది వేశాను. మనకు కుచ్చికి ఎక్కువ క్లాత్ కావాలి కాబట్టి శారీలో కట్ చేసామంటే క్లాత్ అనేది సరిపోదండి. దానికని నేను మనకు ఆపోజిట్ కలర్ లేదు కాబట్టి మనం ఇప్పుడు బ్లౌజులో క్లాతే మనకు మిగిలిన క్లాత్ని హ్యాండ్స్కి ఫిల్స్ లాగా పెట్టుకుందాము. ఆపోజిట్ వేస్తేనే బాగుంటుందండి, కానీ మన దగ్గర లేదు కాబట్టి మనము ఆ క్లాత్నే ఇప్పుడు ఫిల్స్ లాగా పెట్టుకుందాము. ఇది మనము ఫస్ట్ బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత హ్యాండ్స్ తీసుకొని అప్పుడు ఆ క్లాత్ని మనము ఎంత ఎంత ఫిల్స్ అయితే వస్తాయో మనకు, అంటే ఎన్ని ఫిల్స్ వస్తాయో, ఎక్కువ వస్తాయో తక్కువ వస్తాయో అని చూసుకొని అలా మనం కట్ చేసి అయితే పెట్టుకోవాలి. చూడండి, మనకు శారీలో క్లాత్ ఇది పైపింగ్ మాత్రం సరిపోయింది. ఇది కుచ్చికి సరిపోదు కాబట్టి మనము దాన్ని పక్కన పెట్టేసి బ్లౌజ్లో క్లాతే కట్ చేసుకుందాము.
ఈ లైన్స్ అనేవి స్ట్రైట్గా ఉన్నాయి, దానికన్నా మనము కింద కుచ్చి అంటే ఫిల్స్ కూడా మనము స్ట్రైట్గానే వేసుకుందాము. ఈ క్లాత్ని మనము ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలండి.
హెచ్చులు తగ్గులు లేకుండా ఇలా కట్ చేసేసుకోవాలి. ఎక్కువలు తక్కువలు కట్ చేసామంటే కుట్టేటప్పుడు నీట్గా రాదండి. అందుకని మనము కట్ చేసేటప్పుడు నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని మనకి ఎంత కావాలి, ఎంత సైజు కావాలో అంత సైజు మనము కొలత పెట్టుకొని కట్ చేసుకోవాలండి. ఎక్కువ ఫిల్స్ అంటే వెడల్పు కావాలి అనుకున్న వాళ్ళు 3-4 ఇంచులైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు 2 ఇంచులు కట్ చేస్తున్నాను. 2 ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. దీన్ని మళ్ళీ మనం ఒక మడత మడిచినప్పుడు 1 ఇంచే వస్తుందండి. దానికని నేను 2 ఇంచులు కట్ చేస్తున్నాను. ఇలా 2 ఇంచులు కట్ చేసి మనకి ఎంత కావాలో చూసుకొని మళ్ళీ ఇంకొకసారి కట్ చేసుకోవాలి. మనకి ఎంతవరకు అయితే అవసరం అవుతుందో అంత పెట్టుకోవచ్చండి. ఎక్కువ కుచ్చిళ్ళు కావాలనుకున్నప్పుడు ఎక్కువ క్లాత్ ఉంటే ఎక్కువ ఇలా కట్ చేసుకోవడమే మేలు. అదే మనకు క్లాత్ అనేది తక్కువ ఉన్నప్పుడు తక్కువ కట్ చేసుకోవచ్చు.
అదే మనము పైపింగ్ క్లాత్కి అయితే మనము క్రాస్గా కట్ చేసుకుంటాము. ఈ కుచ్చిల ఇలా మనం లైన్ కూడా గీసుకోవచ్చండి. లైన్ కూడా వేసేసుకొని కట్ చేసేసుకోవచ్చు. లైన్స్ లైన్స్గా మనకి ఎంత కావాలో అంతా ఇలా గీసేసుకొని నీట్గా కట్ చేసేసుకోవచ్చండి. దీన్ని మనం ఇప్పుడు కుట్టేదానికి జాయింట్ చేసుకుందాము. అన్ని పీసులు జాయింట్ చేసిన తర్వాత రెండుగా మడిచి, ఇలా రెండుగా మడిచి లోపల సైడు పైన ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. లాస్ట్కి ఇలా కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా మనం కుట్టు వేసుకున్నామంటే ఎక్కడ మనకు జారకుండా అంతా కుచ్చు అనేది కరెక్ట్గా వస్తుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చూడండి, ఇప్పుడు మనం కుచ్చు అనేది ఇలా పిన్నులా కానీ ఏదైనా ఒక స్టిక్తో కానీ ఇలా పెట్టి మనము కుచ్చిలాగా పెట్టామంటే అన్నీ సమానంగా ఒకటిగా వస్తాయండి. కుచ్చి పెట్టేటప్పుడు లాస్ట్ ఎడ్జ్కి పెట్టకుండా కొంచెం వదిలేసి ఒక కాలించి మైన వదిలేసి మనం కుట్టుకున్నామంటే మళ్ళీ నెక్స్ట్ క్లాత్ పైన పెట్టి కుట్టేటప్పుడు మనకు నీట్గా వస్తుంది. నేనైతే ఒక పిన్ ఉందండి, ఆ పిన్నుతో ఇలా చేస్తున్నాను. మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో ఇలా మీరు జరిపారంటే కొద్ది కొద్దిగా అంతా ఒకటిగా కుచ్చు అనేది కరెక్ట్గా వస్తుంది. స్టార్టింగు 2 ఇంచులు వదిలేసి తర్వాత నుంచి ఇలా కుచ్చు అనేది స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనకు హ్యాండ్కి జాయింట్ చేసినప్పుడు కుచ్చి కంటే ఇలా ప్లెయిన్గా మనం కుడితేనే నీట్గా వస్తుంది. అంతా కుట్టేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ తీసుకొని లైనింగ్ పైన మనము ఫస్ట్ మనం కుట్టుకున్న కుచ్చిని పెట్టి కుట్టుకోవాలండి. ఫిల్స్ పెట్టుకున్నాం కదా, వాటిల్ని ఎత్తి ఈ లైనింగ్ పైన కుట్టేసుకోవాలి. ఇది మనకు లోపల మనము జాయింట్ కన్నా చేసుకుని ఉంటే జాయింట్ కూడా ఇలా కిందికి పెట్టేసుకొని పై పక్క ఈ ఓపెన్ అనేది మనం కుట్టుకోవాలి. జాయింట్ ఉండేది ఈ సైడ్కి రావాలి. 2 ఇంచుల మైన కుచ్చి లేకుండా పెట్టి కుట్టేసుకుంటే కుట్టేటప్పుడు మనకి అంటే జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది.
ఈ లాస్ట్లో కూడా మనము 2 ఇంచులు ఖాళీగా పెట్టి కుట్టేసుకోవాలి. కుచ్చి లేకుండా పెట్టి ఇలా ఊడ తీసేసుకొని, అంటే తీసేస్తే వస్తుందండి. తీసేసి ఇక్కడ ఈ సైడ్ కూడా 2 ఇంచులు ఖాళీగా పెట్టి కుట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఇంకో మిగిలింది ఇంకొక హ్యాండ్కి వేసుకుందాము. ఇప్పుడు దీనిపైన పై క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని తీసి ఇది రాంగ్ సైడ్ అండి, అది రైట్ సైడు. రైట్ సైడ్ ఉండేది లోపలికి పోవాలి, రాంగ్ సైడ్ ఉండేది పైకి రావాలి. ఇలా పెట్టేసి మనం ఎలా కుట్టుకున్నామో ఇప్పుడు లైనింగ్ పైన ఎలా కుట్టామో అలాగే ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు మీకు రాంగ్గా పోతుంది అనుకున్నప్పుడు ఇలా పెట్టేసి ఇలా పెట్టి సెట్ చేసుకొని తిప్పి ఇట్లా లైనింగ్ పైన మనం ఎలాగైతే ఇంతకుముందు కుట్టామో అలాగే పెట్టి కుట్టామంటే ఎక్కడి వరకు మనం కుట్టేసామో అక్కడి వరకు ఇలా కుట్టు అనేది వస్తుంది. ఇప్పుడు అక్కడక్కడ ఇట్లా డాట్స్ పెట్టేసుకొని పెట్టుకున్న తిరుగుతుందండి. పెట్టాలని అంటే కుచ్చుంది కాబట్టి మందంగా ఉంటుంది, పెట్టుకున్న నీట్గా తిరుగుతుందండి. ఇప్పుడు మనము లైనింగ్ పైన కుట్టు అనేది వేసుకుందాము. ఇప్పుడు తిప్పించి మొత్తం కుచ్చు అనేది బయటికి పెట్టేసి లైనింగు పై క్లాతు లోపలికి సమానంగా పెట్టేసి ఇలా కుట్టేసుకున్నామంటే ఈజీగా కుచ్చు అనేది నీట్గా వస్తుందండి. మొత్తం జాయింట్ చేసుకోవడమే. ఇంకా హ్యాండ్ మొత్తము ఎలా మనం కట్ చేసుకున్నామో అలాగా మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత ఇంకొకటి కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకొని పెట్టుకొని నేనైతే ఈ క్లాత్ అనేది రెండు కలిసిపోయాయి కాబట్టి, అంటే సేమ్ కలర్ మనం వేసాం కాబట్టి దానికి నేను శారీలో క్లాత్ మనం పైపింగ్ వేసుకున్నాం కదా, ఆ పైపింగ్ వేసిన తర్వాత క్లాత్ అనేది మిగిలింది. ఇంకో హ్యాండ్ మొత్తం కుట్టేసిన తర్వాత ఆ క్లాత్ అనేది మనము ఈ క్లాత్కి ఎలా వేయాలో ఎలా వేసుకోవాలో చూద్దామండి.
ఈ మిగిలిన క్లాత్ని నేను ఇలా సన్నగా ఒక లైన్ అనేది వేశాను. ఇప్పుడు మనకు కుచ్చు అనేది కూడా మనకు బయటకు అనేది కనపడుతుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you.